ఓం నమో వెంకటేశాయ. తిరుమల దర్శనానికి వెళ్ళినప్పుడు ఫస్ట్ చాలామందికి కన్ఫ్యూజన్ ఏంటంటే వరాహస్వామిని దర్శించాలా, శ్రీ స్వామివారిని వెంకటేశ్వర స్వామిని దర్శించాలని కన్ఫ్యూజ్ చాలామందికి ఉంటుంది. ఈ వీడియో స్కిప్ చేయకుండా చూస్తే మీకు పూర్తిగా తెలుస్తుంది. మనం ఇలా తిరుమల కొండపైకి బయలుదేరగానే చెక్ పాయింట్ దగ్గరికి రాగానే మనకు సగం దర్శనం అయిన ఫీల్ వస్తుంది కదండి. ఆ కొండలు ఆ చూస్తూ ఉంటేనే సగం మంది ఇక్కడ ఫస్ట్ ఫోటోలు దిగి ఆ స్వామివారి ఫస్టే దర్శనం అయిపోయినట్టుగా ఫీల్ అయిపోతూ ఉంటారు. అలా కొండల మధ్యలో చూస్తూ ఉంటే మనకి ఏమనిపిస్తుంది, నిజంగా స్వామివారు పడుకున్న ఆకారంలో కనిపిస్తుంది ఈ కొండ. అందుకే చాలామంది ఇక్కడ ఎక్కువగా ఫోటోలు దిగుతారు. ఆ కొండల మధ్యలో ఇలా దర్శనం కనిపించగానే గోవిందా గోవిందా అని ఇక్కడి నుండే ప్రారంభమవుతుంది. అయితే మీరు స్వామివారి దర్శనానికి నడిచి వెళ్ళినా, మెట్లు ఎక్కి వెళ్ళినా, ఏదైనా వెహికల్స్లో వెళ్ళినా, మొత్తానికి మీరు ఏ విధంగా వెళ్ళినా వెళ్ళే విధానం మాత్రం ఈ విధంగానే ఉండాలండి కంపల్సరీ. ముందుగా పైకి వెళ్ళినప్పుడు స్వామివారి దర్శనానికంటే ముందుగా స్వామి పుష్కరిణిలో దిగి కాళ్ళు కడుక్కొని తల మీద నీళ్లు చల్లుకోవాలి. లేదా స్నానం చేసే వీలుంటే స్నానం చేసినా ఇంకా మంచిదన్నమాట. ఇలా పుష్కరిణిలో స్నానము, కాళ్ళు చేతులు కడుక్కున్నాక పక్కనే ఉన్న భూవరాహ స్వామిని దర్శించాలి. ఎందుకు ఫస్ట్ భూవరాహ స్వామిని దర్శించాకే వెంకటేశ్వర స్వామిని దర్శించాలి అంటే ఇది ప్రాసెస్ అండి, దీనికి కారణం ఉంది. ఒకప్పుడు విశ్వశాంతి యజ్ఞానికి భోక్త, ఒక యజ్ఞభోక్త కావాలి. అందులో ఎవరు మంచివాళ్ళు అంటే తెలుసుకోవడం చాలా కష్టం కదా. ఎందుకు అంటే సృష్టి స్థితి లయకారులు ఈ ముగ్గురికి ముగ్గురే. ఇలా పరీక్షించడానికి నారదుని ప్రోత్సహిస్తారు. అలా నారదుడు భృగు మహర్షిని ప్రోత్సహించగా భృగు మహర్షి బ్రహ్మ దగ్గరికి శివుడి దగ్గరికి వెళుతాడు. అవమానంతో తిరిగి వస్తాడు. వాళ్ళు పట్టించుకోరన్నమాట. లాస్ట్కు వైకుంఠానికి వెళ్ళేసరికి విష్ణుమూర్తి కూడా అసలు పట్టించుకోడు, శ్రీదేవితో కలిసి ఉంటాడు. అంతటి అహంకారమా అని భృగు మహర్షి విష్ణుమూర్తి వక్షస్థలాన్ని తన్నుతాడు. అప్పుడు తన నివాసమైన లక్ష్మీ హృదయంని శ్రీ భృగు మహర్షి తన్నాడన్న కోపంతో వైకుంఠాన్ని వదిలి వెళ్ళిపోతుంది. భృగు మహర్షి అహంకారానికి కారణము అతని కాలుకు ఉన్న మూడో కన్మాట. అది తుణిచివేస్తాడు విష్ణుమూర్తి. ఇలా భూలోకానికి శ్రీ మహాలక్ష్మిని వెతుక్కుంటూ వచ్చి ఇలా ఈ తిరుమల కొండపై ఉంటాడు. అయితే ఇది ఒకప్పుడు శ్రీహరి అంటే శ్రీనివాసుడికి ఇది క్రీడాద్రి అన్నమాట. అంతకు ముందు నుంచే ఇది ఉంది, కాకపోతే ఆయన అప్పుడప్పుడు వస్తూ ఉండేవాడు. అయితే ఇది వరాహస్వామికి రాసిస్తాడు. నాకు కొంత ఈ స్థలము కొండపైన కావాలని శ్రీనివాసుడు వరాహస్వామిని అడుగుతాడు. అయితే కలియుగాంతం వరకు ఇక్కడే ఉంటానని చెప్తాడు. ఇది తనకు రాసిచ్చినప్పుడు నాకు కొంత డబ్బిస్తే తప్పకుండా ఇస్తాను అంటాడు వరాహస్వామి. అయితే శ్రీనివాసుడు అంటాడు, లక్ష్మీదేవి నన్ను వదిలి ఈ భూలోకానికి వచ్చింది, ఇప్పుడు నాకు డబ్బు లేదు కాబట్టి నీకు ఒక వరం ఇస్తున్నాను అంటాడు శ్రీనివాసుడు.
కలియుగాంతం వరకు నాకు నిత్యం జరిగే సేవలో ప్రథమ దర్శనము, ప్రథమ పూజ, ప్రథమ నైవేద్యము భూవరాహస్వామికి జరిగిన తర్వాతే నాకు జరుగుతుందని వరమిస్తాడు స్వామివారు. అప్పటి నుండి ముందుగా వరాహస్వామిని దర్శనము, వరాహస్వామికి నైవేద్యం అయిన తర్వాతనే శ్రీనివాసుడికి నైవేద్యం పెడతారు. అందుకే ఫస్ట్గా ఇలా పుష్కరిణిలో స్నానం చేసి కాళ్ళు చేతులు కడుక్కొని వరాహస్వామిని దర్శించి స్వామివారిని దర్శించాలి. అప్పుడు మాత్రమే తిరుమల యాత్ర పూర్తి ఫలితం మీకు దక్కుతుంది. Please like, share and subscribe. జై శ్రీమన్నారాయణ.